మేషం నుంచి మీనం వరకు ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైన ఫలితాలు కలుగుతాయి, జాగ్రత్తలు ఏవైనా తీసుకోవాలా లేదా ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య మరియు వాస్తుశాస్త్ర పండితులు శేషగిరిరావు గారు. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ.
ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
తప్పకుండా మేషరాశి వారికి అయితే కనుక ఈ వారంలో ఉండే మొదటి మూడు రోజుల్లో కొద్దిగా ఎక్కువ శుభ ఫలితాలు ఉంటాయి. కనుక ఏదైనప్పటికీ కూడా కొద్దిగా ముఖ్యమైన కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అది మొదట మూడు రోజుల్లోనే ప్రణాళికగా వేసుకుని చేసుకున్నట్టయితే కనుక విజయ అవకాశాలు కొద్దిగా ఎక్కువగా ఉండటం అనేది అయితే ఉంటుంది. ఇక తర్వాత నుంచి మూడు రోజులు కూడా క్రమం క్రమంగా వారాంతం అయ్యేప్పటికీ కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు రావటం, తర్వాత ఆలోచన కన్నా కూడా వేగం, పనిలో తొందరపాటు, అంటే ముందు చూపు కరువయ్యి కొంత ఇబ్బంది తెచ్చుకోవటం అనేది పెరుగుతుంది. తర్వాత సంతాన పరంగా కూడా ఏవైనా సరే కొద్దిగా సమస్యలు కానీ, వారి పరంగా ఏవైనా సరే ఒత్తిడులు ఎదుర్కోవటం కానీ సంభవించే అవకాశాలు కూడా బలంగా కనిపిస్తున్నాయి. ఇక షేర్ మార్కెట్లు, స్పెక్యులేషన్స్ ఇలాంటి వాటికి కూడా మొదట రెండు మూడు రోజుల్లోనే అనుకూలత అనేది కొద్దిగా ఎక్కువ ఉంటుంది. తర్వాత నుంచి క్రమం క్రమంగా ప్రతికూల పరిస్థితులు కూడా పెరుగుతాయి. కనుక దాన్ని బట్టి ఏదైనా సరే వీరు నిర్ణయాలు తీసుకోవటంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకోవాల్సిన అవసరం అయితే కనుక ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఆరోగ్యపరంగా మాత్రం క్రమం క్రమంగా గతంలో ఉన్న సమస్యల నుంచి బయటకు వస్తూ ఉండటం అనేది అయితే ఉంటుంది. తర్వాత ఏదైనప్పటికీ కూడా అంటే వీరు ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు బలంగా పోరాడటం, దాన్ని ఎలాగైనా సరే చేతిలోకి తీసుకోవటం అనేది కూడా ఎక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ వచ్చిన ఇబ్బంది ఏంటంటే కనుక ఏదైనా సరే ముందు చేసేయటం, తర్వాత బాధపడటం, అయ్యో నేను ఇలా తొందరపడకుండా ఉండాల్సిందే ఇలాంటివని. కనుక మనం చెప్పే ఈ వారంలో ముఖ్యమైన జాగ్రత్త ఏంటి అంటే కనుక కొద్దిగా ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకున్నట్టు అనేది ఒకటి. తర్వాత సంతాన విషయాల్లో ఏదైనా సరే వారికి సంబంధించినంత వరకు మనం కొత్త నిర్ణయాలు ఏమైనా తీసుకోవాలన్నా, ఇప్పుడు విద్యార్థులు అనుకోండి వాళ్ళ హాస్టల్లో ఉంచాలా, ఇంట్లో పెట్టి చదివించాలా, ఇలా కొన్ని కొన్ని ఏవైతే పిల్లల పరంగా తీసుకోవాల్సిన నిర్ణయాలు ఉంటాయో ఆ తీసుకునే నిర్ణయాల్లో ఒకటికి రెండు సార్లు ఒకరికొకరు పరస్పరం కొద్దిగా సంప్రదించుకుని మనం లేడికి లేచిందే పరుగన్నట్టుగా పరిగెత్తకుండా కొద్దిగా ఆలోచించి కనుక తీసుకున్నట్టయితే ఆ రకంగా కూడా ఇబ్బందులు తగ్గటం అనేది ఉంటుంది. కనుక ఏదైనప్పటికీ కూడా మేషరాశి వారికి ఈ వారం అంతా కూడా కొద్దిగా మిశ్రమ ఫలితాలు ఎక్కువ ఉంటాయని చెప్పాల్సి ఉంటుంది.
రాశివారు ఏ పరిహారం చేస్తే మంచిది గురుగారు?
తప్పకుండా ఈ వారం అంతా కూడా వీరికి సాధ్యమైనంత వరకు కూడా వినాయకుడికి సంబంధించిన పూజలు చేసుకోవటం అనేది అవసరం. అలాగే ఏదైనా చదువుకోగలిగితే ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అనేది చదువుకున్నట్టయితే కనుక మరిన్ని మంచి ఫలితాలు ఉంటాయి.
ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
తప్పకుండా తెలుసుకుందామా. వృషభ రాశి వారికి ఈ వారం ఎక్కువ శాతం చాలా దైదీప్యమానంగా ఉంది. కాకపోతే ఇక్కడ వీళ్ళు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మన ఇంటి సమస్యలు ఎప్పుడూ ఉంటాయి. అంటే అమ్మకు బాగుండలేదనో, నాన్నకు బాగుండలేదనో, ఇలా వాళ్ళ గురించి ఆలోచిస్తూ అదే పనిగా ఉండేటైతే కనుక ఇప్పటికి వీళ్ళకి ఏదైతే ఒక బంగారు కాలం అంటున్నాం మనం, ఈ బంగారు కాలం నడుస్తున్నప్పుడు సాధ్యమైనంత వరకు వారి యొక్క వ్యక్తిగత అభివృద్ధికి కూడా ఎంతో కొంత కార్యం దాల్చడం అనేది అవసరం. ఎందుకంటే ఇప్పుడు ఉన్న అవకాశాలు ఏవైతే ఉంటాయో అవి మంచి అవకాశాలు రావటం అనేది ఉంటుంది. తర్వాత మనం కూడా కొద్దిగా ఆలోచన స్థాయి అనేది కొద్దిగా విస్తృతం అవుతుంది. అందుకని ఇక్కడ ఏంటంటే ఏదైనప్పటికీ కూడా మన వ్యక్తిగత అభివృద్ధికి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో, అంటే అది ఒక ఉద్యోగం అవ్వచ్చు, కొత్తగా వ్యాపారం ప్రారంభిద్దాం అనుకోవచ్చు, అలా ఏదైనప్పటికీ కూడా వారి వారి యొక్క వ్యక్తిగత అభివృద్ధి కోసం బాటలు వేసేందుకు అనువైన పీరియడ్ ఇప్పుడు నడుస్తుంది. అలాంటి దాన్ని మనం దీపం ఉండగానే ఇల్లు చక్కెట్టుకోవాలనేది సామెత. దాన్ని మనం వదిలేసి మనం ఎంతసేపు ఇంటి చుట్టే తిరిగామనుకోండి, ఇక్కడ మనకి మిగతా కాలం అంతా కూడా పాడవుతాం అనేది ఉంటుంది. కనుక దా విషయంలో ఒకటికి రెండు సార్లు కొద్దిగా జాగ్రత్త తీసుకుని, సరే ప్రతిదానికి ఏదో ఒక పరిష్కారం అనేది ఉంటుంది కనుక ముందు వీరి దానికి ఇంపార్టెంట్ ఇచ్చుకుని, అంటే ప్రాధాన్యత వీరి వ్యక్తిగత అభివృద్ధికి ఇచ్చి తర్వాత కుటుంబ సభ్యుల పరంగా ఇచ్చుకున్నట్టయితే కనుక తప్పకుండా చాలా చక్కటి అభివృద్ధిలోకి రావటం అనేది ఉంటుంది. మంచి మంచి పెద్ద పెద్ద స్థాయిలో విజయాలు పొందడానికి, నమోదవడానికి కూడా ఉంది. ఇటు శాస్త్రజ్ఞులు అంటే పరిశోధనలు చేసే వాళ్ళకి వారికి కూడా కొత్త ప్రయోగాలు, కొత్త విషయాలు అకలింపులోకి రావటం అనేది ఉంటుంది. తర్వాత భవన నిర్మాణ రంగంలో ఉన్న వాళ్ళకి, వైద్య రంగంలో ఉన్న వారికి కూడా చాలా పెద్ద పెద్ద స్థాయిలో ఫలితాలు ఉండటం అనేది ఉంటుంది. విదేశాలకి వెళ్ళాలి అనుకున్నా కూడా సాధ్యమవుతుంది. అంటే యద్భావం తద్భవతి అన్నట్టు ఎవరికి ఏ కోరిక ఉంటే కనుక ఆ కోరిక తగ్గట్టుగానే ప్రస్తుతం ఉన్న వీళ్ళకి ఎక్కువ శాతం అయితే పెరుగు నడుస్తుంది. ధనం కూడా అవసరానికి తగినంత లభించడం అనేది ఉంటుంది. కనుక ఇందాక మనం ఏదైతే జాగ్రత్త చెప్పామో ఆ జాగ్రత్తను ఒక్కటి వీళ్ళు దృష్టిలో పెట్టుకుని నెమ్మది నెమ్మదిగా వీళ్ళ యొక్క అభివృద్ధికి బాటలు వేసుకున్నట్టయితే చాలా మంచి కాలం నడుస్తుందని మనం చెప్పచ్చు.
ఈ రాశివారు ఏ పరిహారం చేస్తే మంచిది గురుగారు?
ఏదైనప్పటికీ కూడా ఇంట్లో మనం ప్రధానంగా చెబుతున్నాం కనుక ఇంటి పరంగా ఏదైనా సరే ఇబ్బందులు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళ మీదే మనం ఎక్కువగా ఫోకస్ పెట్టడం అనేది ఉంటుందని కూడా చెప్తున్నాం. కనుక ఈ ఇంట్లో కొద్దిగా మానసిక ప్రశాంతత, కొద్దిగా ఆరో కుటుంబ సభ్యుల ఆరోగ్యం బాగుండటం, ఇవన్నీ మనకి కనుక కరెక్ట్గా ఉంటే వీళ్ళు ఇంకా మంచిగా వీరు వీరి యొక్క పనుల్లో నిమగ్నం అవుతారు. కనుక వీళ్ళు ఎక్కువగా ఈ వారం అంతా కూడా సూర్యుడికి సంబంధించిన ఆరాధన చేసుకున్నట్టయితే కనుక, అంటే సూర్యుడు ఏదైనా ప్రత్యక్షంగా మనకు కనబడితే నమస్కారం చేసుకోవటం, లేదా ఆదిత్య హృదయం చదువుకోవటం అనేది ఒకటి. లేదు అంటే కనుక ఏదైనప్పటికీ కూడా ఓం భాం భానవే స్వాహ, ఓం భాం భానవే స్వాహ అనేది చదువుకున్నట్టయితే కనుక చక్కటి మంచి ఫలితాలు ఉంటాయి.
ఈ వారం మిథున రాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
తప్పకుండా మిథున రాశి వారికి అయితే కనుక చాలా మంచి కాలమే వీరికి కూడా నడుస్తుందని చెప్పవచ్చు. అయితే జాగ్రత్త పడాల్సిందంతా ఏంటంటే కొద్దిగా సంతానపరమైన విషయాలు కొద్దిగా సమస్యలు పెరగడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తర్వాత ఏదైనప్పటికీ కూడా మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, తర్వాత సినిమా రంగంలో ఉన్న వారికి కానీ కొద్దిగా అవకాశాలు నోటిదాకా వచ్చినట్టే వచ్చి కొంత దూరం అయ్యే పరిస్థితులు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కనుక వాళ్ళకి మాత్రం కొంతవరకు నిరాశగా ఉంటుందని చెప్పచ్చు. ఇంకా కొత్తగా ఉద్యోగం రావాలి అనుకునే వాళ్ళకైతే కనుక తప్పకుండా ఉద్యోగం లభించడం అనేది అయితే ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఏమైనా సరే చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నప్పటికీ కూడా చెప్పుకోదగిన ఇబ్బందులు అయితే ఏమీ కనిపించడం లేదు. విదేశాలకు వెళ్ళాలనుకుంటే కనుక సాధ్యమవుతుంది. వివాహం కోసం వేచి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా ఈ వారం రెండో భాగం నుంచి కనుక ప్రయత్నించినట్టయితే తప్పకుండా విజయం పొందటం అనేది అయితే ఉంటుంది. కనుక మిథున రాశి వాళ్ళు కూడా మరీ బెంగపడవలసిన అవసరం అయితే ఈ వారంలో అయితే ఏమీ కనపడటం లేదు.
ఈ రాశివారు ఏ పరిహారం చేస్తే మంచిది గురుగారు?
మిథున రాశి వారు అయితే కనుక ఈ వారం అంతా కూడా సాధ్యమైనంత వరకు కూడా దుర్గాదేవికి సంబంధించిన పూజలు చేసుకుంటూ ఉన్నట్టయితే కనుక మరింత మంచి ఫలితాలు ఉంటాయి. ఓం దుమ్ దుర్గాయ నమః, ఓం దుమ్ దుర్గాయ నమః అనేది చదువుకుంటే కనుక ఉన్నత ఫలితాలు రావటం అనేది అయితే ఉంటాయి.
ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
తప్పకుండా కర్కాటక రాశి వారు అయితే కనుక కొద్దిగా ఆలోచనలు ఎక్కువ ఇబ్బంది పడటం అనేది, అంటే ఏదైనా సరే ఒక విషయం ఉన్నదంటే ఒకటికి రెండు సార్లు అదే పనిగా లోతు లోతుగా ఆలోచించటం. సో మనం తీసుకోవాల్సిన దాన్ని వదిలేసి ఎంతసేపు ఆలోచనలు పెంచుకుంటూ అది చేసేద్దాం, ఇది చేసేద్దాం, అటు దూకుదాం, ఇటు దూకుదాం, ఇలా ఈ రకరకాల ఆలోచనలతో కొంతవరకు సతమతం అవటం అనేది అయితే ఉంటుంది. తర్వాత ఏ పని తలపెట్టినప్పటికీ కూడా ముందు కొద్దిగా ఆలస్యాలు ఆటంకాలు ఎదురై తర్వాత మాత్రం విజయం లభించడం అనేది అయితే ఉంటుంది. తప్పకుండా కొత్తగా ఉద్యోగం రావాలనుకునే వాళ్ళకి బాగుంది. ఇటు వైద్య రంగంలో ఉన్న వాళ్ళకి, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచి అవకాశాలు రావడానికి ఉంది. రానున్న రెండు మూడు వారాల్లో వీరికైతే కనుక చాలా చక్కటి మంచి భవిష్యత్తు అయితే గోచరం అవుతుంది కర్కాటక రాశి వారికి. కర్కాటక వారు వాళ్ళు జాగ్రత్త పడాల్సింది ఏంటంటే కనుక కొద్దిగా ఆలోచనలు తగ్గించుకోవటం, ఏది ఇప్పుడు మన ముందు కంటికి దగ్గరలో ఏదైతే ఉందో ఆ పని పట్ల దృష్టి పెట్టడం అనేది ఒకటి. తర్వాత కొంతవరకు ఏదైనా సరే నడుముకు సంబంధించిన కానీ కొంత ఈ కపానికి వాటికి సంబంధించిన ఏమైనా సరే చిన్న చిన్న ఇబ్బందులు అయితే రావచ్చు, కానీ మిగతా అన్ని విషయాలు కూడా బాగున్నాయి.
ఈ రాశివారు ఏ పరిహారం చేస్తే మంచిది గురుగారు?
ఈ వారమంతా కూడా వీరు సాధ్యమైనంత వరకు ఆంజనేయ స్వామికి సంబంధించిన పూజలు కనుక ఎక్కువగా చేసుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు ఉంటాయి. ఓం నమో భగవతే వాయునందనాయ నమః, ఓం నమో భగవతే వాయునందనాయ నమః అనేది చదువుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి.
ఈ వారం సింహరాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
సింహరాశి వారికి అయితే కనుక కొద్దిగా మిశ్రమ ఫలితాలు రావడానికైతే ఉంటుంది. వీరికి బయట సమస్యల కన్నా కూడా కొద్దిగా ఇంటి పరంగానే ఏమైనా సరే సమస్యలు తలెత్తడం, అంటే ఇంట్లో ఒకరికి ఆరోగ్యం కొద్దిగా బాగుంది అని ఊపిరి పీల్చుకునే లోపే ఏదైనప్పటికీ ఇంకో రకంగా ఇబ్బంది పడటం అనేది, తర్వాత పిల్లలు కూడా దెబ్బలు కానీ అలాంటివి ఏమైనా తగిలించుకుంటూ ఉండటం, పిల్లల పరంగా ఆందోళన పెరగటం అనేది అయితే ఉంటుంది. అలాగే వీరికి కూడా ఇప్పుడు అష్టమ శని అనేది నడుస్తుంది కాబట్టి ఏ పని తలపెట్టినప్పటికీ కూడా వీరికి కూడా కొద్దిగా ఆలస్యం ఆలస్యంతోనే అవటం అనేది అయితే ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకుంటే కనుక సాధ్యమవుతుంది. కనుక వీరు ఏదైనప్పటికీ కూడా కొద్దిగా జాగ్రత్తగానే ఆలోచించి అచితూచి అడుగు వేయటం అనేది అవసరం. మరీ తొందరపాటుతో వెళ్తే కనుక ఎదురు దెబ్బలు తిరిగే ప్రమాదం అయితే కనిపిస్తుంది.
ఈ రాశివారు ఏ పరిహారం చేస్తే మంచిది గురుగారు?
ఈ వారమంతా కూడా వీరు ఎక్కువగా వినాయకుడికే వీలు కూడా చేసుకోవటం అనేది అవసరం. కనుక వినాయకుడికి సంబంధించిన పూజలు చేసుకోవటం మొదట్లో చెప్పుకున్నట్టుగానే వీళ్ళు కూడా గం గణపతి ఏ నమః, ఓం గం గణపతి ఏ నమః అనేది చదువుకుంటే చాలా బాగుంటుంది.
కన్యా రాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
కన్యారాశి వారికి వారమంతా కూడా చక్కటి అదృష్టకరమైన కాలమే నడుస్తుంది. గతంలో పడుతున్న ఇబ్బందుల నుంచి బయట పడటం అనేది ఒకటి, భార్యాభర్తల మధ్య కూడా సంబంధ బాంధవ్యాలు పెరగటం అనేది రెండోది, కొత్తగా వివాహం కావాలి అనుకునే వారికి కూడా నోరు తీపయ్యే అవకాశం మరొకటి, తర్వాత సంతానం కావాలి అని పరితపిస్తున్న దంపతులు ఎవరైతే ఉంటారో వారు కూడా ఎంతో కొంత ఆ రకంగా ముందుకెళ్ళటం అనేది ఒకటి. ఈ నాలుగు చాలా చక్కటి అంతకు ముందు లేని దాంట్లో కొంత ఉపశమనం, ఆ రకంగా ఉపశమనం లభించడం అనేది అయితే కనుక ఈ వారం వీరికి లభిస్తుంది. తర్వాత వీరు ఏదైనా సరే వ్యాపారం కొత్తగా ప్రారంభించాలి అనుకున్నప్పటికీ కూడా ప్రారంభించడానికి అనువైన పీరియడ్ అయితే నడుస్తుంది. అలాగే ఉద్యోగాలు ఇప్పుడైనా మనం మార్పు తీసుకోవచ్చా, మార్పు తీసుకోకూడదా, ఇలాంటి అంశాలకి కూడా ఇప్పుడు ప్రస్తుతం అయితే యోగవంతంగానే నడుస్తుంది.
ఈ రాశివారు ఏ పరిహారం చేస్తే మంచిది గురుగారు?
ఈ వారం అంతా కూడా వీరు ఎక్కువగా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు చేసుకున్నట్టయితే కనుక చాలా మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది. ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనేది చదువుకుంటే బాగుంటుంది.
ఈ వారం తులారాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
తులారాశి వారికి కూడా ఇప్పుడు చాలా యోగ్యవంతమైన కాలం నడుస్తున్న రాసుల్లో వీరొకళ్ళు. ఇటు వృత్తి ఉద్యోగాల్లో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఒత్తిడులు ఉన్నప్పటికీ కూడా వాటిని జయించి ముందుకెళ్ళటం అనేది అయితే జరుగుతుంది. ఏదైనా సరే ప్రతిష్టాత్మకంగా తీసుకునే ప్రాజెక్టులు ఏవైతే ఉంటాయో ఆ ప్రాజెక్టులన్నింటినీ కూడా కార్యోన్ముఖం చేయటం అనేది అయితే సంభవిస్తుంది. ఇటు రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి బాగుంది, మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి బాగుంది, ఎలక్ట్రానిక్ రంగంలో ఉన్న వాళ్ళకి బాగుంది. కనుక ఏ రంగంలో చూసిన వాళ్ళకి కూడా ఎక్కువ శాతం అయితే కనుక మంచి ఫలితాలు ఉన్నాయి. కాకపోతే వ్యక్తిగత వ్యసనాల రీత్యా కానీ కొద్దిగా జీర్ణ సంబంధించిన విషయాల వల్ల కానీ కొంత ఆరోగ్యం చెడే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఆ విషయాల్లో కనుక జాగ్రత్త తీసుకుంటే మిగతా అన్ని విషయాలు కూడా సానుకూలంగా ఉన్నాయి ఈ తులారాశి వారికి.
ఈ రాశివారు ఏ పరిహారం చేస్తే మంచిది గురుగారు?
ఈ రాశి వారు ఈ ఈ వారం అంతా కూడా కొద్దిగా వెంకటేశ్వర స్వామికి సంబంధించిన పూజలు చేసుకున్నట్టయితే కనుక చాలా మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ నమః అనేది చదువుకుంటే కనుక బాగుంటుంది.
ఈ వారం వృశ్చిక రాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
వృశ్చిక రాశి వారికి అయితే కనుక కొద్దిగా మందకొడి వాతావరణం అనేది అయితే కనిపిస్తుంది. అర్ధాష్టమ శని తొలగినప్పటికీ కూడా ఇంకా పూర్తి స్థాయి విజయాలు పొందలేకపోవటం అనేది అయితే ఉంటుంది. ఆ బుద్ధి బలం అనేది ఒక రకంగా ఉపయోగపడటం అంటే మనం ఏదైతే ఆలోచన చేస్తామో దానికి తగ్గట్టుగా పరిస్థితులు లేకపోవటం, సంతానపరంగా కానీ ఇటు అమ్మ నాన్నగారు ఆరోగ్యరీత్యా కానీ ఇలా ఏదో రకమైన ఒత్తిడి అయితే కనుక వీళ్ళని వెంటాడుతూ ఉండటం అనేది అయితే ఉంటుంది. అయితే అంతకు ముందు పోలిస్తే ఉన్న రెండు మూడు వారాలతో పోలిస్తే మాత్రం కొంత ఖచ్చితంగా మెరుగ్గానే ఈ వారం అయితే ఉంటుంది. ఒక ముఖ్యమైన విషయంలో వీళ్ళకు ఓదార్పు లభించడం అనేది అయితే కనుక ఈ వారం అయితే ఉంటుంది. ఇక ఈ వారంలో వీరు సాధ్యమైనంత వరకు కూడా ఎవరికి హామీలు ఇవ్వకుండా ఉంటే ఆ జాగ్రత్త తీసుకుంటే ఎక్కువ శాతం బాగుంటుంది.
ఏ పరిహారం చేస్తే మంచిది గురుగారు?
ఈ వారమంతా కూడా వీళ్ళు ఎక్కువగా శివుడికి సంబంధించిన పూజలు చేసుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు ఉంటాయి. ఓం నమశివాయ ఓం నమశివాయ అనేది వీలైన కొద్దీ జపించినట్టయితే కనుక మంచి ఫలితాలు ఉంటాయి.
ఈ వారం ధనస్సు రాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
ధనురాశి వారికి కూడా మంచి కాలం అనేది నడుస్తుంది. అయితే అర్ధాష్టమ శని ప్రభావం వల్ల ఏంటంటే ఇంట్లో మాత్రం ఏదైనా సరే కొంత మానసిక చికాకులు పెరుగుతూ ఉంటాం. కుటుంబ సభ్యుల మధ్య కొంత పరస్పర అవగాహన కానీ తర్వాత సమన్వయం కానీ లోపించే పరిస్థితులు అయితే కనిపిస్తాయి. కానీ వీరికి బయట మాత్రం చక్కటి కొత్త అవకాశాలు వెతుక్కుంటూ రావటం అనేది, ఏదైనా సరే ఒక స్త్రీ మూర్తి వల్ల ఏదైనా సరే సహాయం, అంటే స్త్రీకైతే పురుష సహాయం, పురుషులకైతే స్త్రీ సహాయం, వారి వల్ల ఏదైనా సరే వీళ్ళు లబ్ధి చేకూరడానికి అవకాశాలు అయితే కనుక మెండుగా కనిపించడం అనేది అయితే ఉంటుంది. ఆర్థిక పురోభివృద్ధి అయితే తప్పకుండా లభించడం అనేది అయితే ఉంటుంది.
ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది గురుగారు?
ఈ వారం అంతా కూడా వీరు సాధ్యమైనంత వరకు కూడా దత్తాత్రేయుడికి సంబంధించిన పూజలు చేసుకున్నట్టయితే కనుక చాలా చక్కటి మంచి ఫలితాలు ఉండటం అనేది అయితే ఉంటుంది. ఓం దం దత్తాత్రేయాయ నమః అనేది చదువుకుంటే చాలా బాగుంటుంది.
ఈ వారం మకర రాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
మకర రాశి వారికి కూడా చాలా మంచి సరైన సమయం నడుస్తుంది. కనుక వీరు ఏదైతే కొత్తగా విస్తరింపజేయాలనుకున్నారంటే వ్యాపారాలు విస్తరిద్దామనుకుంటే కనుక వ్యాపారాలు విస్తరించడానికి మంచిది. ఇప్పుడే ఏదైనా సరే మనం ఉద్యోగాలు ఎప్పటిదాకా అలసి వేశారు ఉన్నాం, ఇంకా కొద్దిగా మంచి దానికి వెళ్దాం అనుకున్నాం, అలాంటి దానికి కూడా ఇప్పుడు వెళ్ళడానికి చాలా మనువైన పీరియడ్ నడవటం అనేది అయితే ఉంటుంది. అయితే భార్యాభర్తల మధ్య మాత్రం సఖ్యత కొంతవరకు దెబ్బతినడానికి అవకాశం ఉంది. తర్వాత ఆర్థిక విషయాల్లో కొంత నష్టపోవటం అనేది ఉంటుంది. కనుక ఏదైనా సరే కొత్తగా పెట్టుబడులు పెట్టే విషయాల్లో మాత్రం, అంటే ఇతరులతో కలిసి మనం ఏదైనా సరే పెట్టుబడులు పెట్టడం అనేది అలాంటి విషయాల్లో మాత్రం కొంతవరకు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవటం అనేది మంచిది. అలాగే వ్యక్తిగతంగానే ఎప్పుడు కూడా ఏదైనా పని చేయడం మంచిది, కానీ సమిష్టిగా అంత చేయకుండా ఉండటం అనేది చెప్పదగిన సూచన. ఇంకా మిగతా అన్ని విషయాలు కూడా చాలా బాగున్నాయి మకర రాశి వారికి.
ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది గురుగారు?
తప్పకుండా మకర రాశి వారు ఈ వారం అంతా కూడా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన పూజలు చేసుకున్నట్టయితే కనుక ఎదురు దెబ్బలు తగలకుండా, అంటే ఇతరుల ద్వారా మోసపోకుండా మంచి జరగటం అనేది అయితే ఉంటుంది. కనుక ఓం సుం సుబ్రహ్మణ్యాయ నమః, ఓం సుం సుబ్రహ్మణ్యాయ నమః అనేది వీలైనంత సార్లు చదువుకుంటే చాలా బాగుంటుంది.
ఈ వారం కుంభరాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
కుంభరాశి వారు మాత్రం కొంతవరకు జాగ్రత్తగానే ఉండవలసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే వీరికి కూడా గత రెండు మూడు వారాలతో పోలిస్తే కొంత ఆశావాహకంగానే నడవటం అనేది అయితే ఉంటుంది. అంటే పరిపూర్ణమైన మంచి అనేది అయితే అప్పుడే రాదు, కానీ కొన్ని కొన్ని విషయాల్లో వీరికి ఉపశమనం లభించడం, అంటే ఏదైనా సరే ఒక ఇల్లు అమ్మాలి, ఒక ఇల్లు కొనాలి, ఏదైనా అది వెనక్కి వెళ్తూ ఉంటే, ఆగిపోయి ఉంటే అది కొంతవరకు ముందుకు రావడానికి ఉంది. తర్వాత ఒక ముఖ్యమైన విషయంలో స్నేహితులు బంధువుల యొక్క సహాయక సహకారాలు లభించి పరువు పోగొట్టుకోకుండా ఉండే పరిస్థితులు రావటం అనేది కూడా ఉంటుంది. ఆరోగ్య ఆరోగ్య విషయంలో మాత్రం కొంతవరకు జాగ్రత్త వహించాలి.
నడుముకి నడుముకి సంబంధించిన కానీ ఎముకలకి సంబంధించిన కానీ కొంతవరకు ఇబ్బందులు వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి.
ఏ పరిహారం పాటిస్తే మంచిది గురుగారు?
ఈ వారం అంతా కూడా వీరు కూడా సాధ్యమైనంత వరకు కూడా ఆంజనేయ స్వామికి సంబంధించిన పూజలు చేసుకుంటేనే మంచి ఫలితాలు ఉండటం అనేది అయితే ఉంటుంది. ఓం హం తే నమః, ఓం హం హనుమతే నమః అనేది చదువుకుంటే కనుక మంచి ఫలితాలు ఉంటాయి.
ఈ వారం మీనరాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
మీనరాశి వారికి కూడా చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. ఏలినాటి శని నడుస్తున్నప్పటికీ కూడా మిగతా అన్ని గ్రహాలు కూడా ఎక్కువ శాతం మంచి స్థానాల్లో ఉండటం వల్ల వీరు చేపట్టిన ఏ పని అయినప్పటికీ కూడా విజయం సాధించడం అనేది అయితే ఉంటుంది. గతంలో భార్యాభర్తలు దూరం అయితే కనుక, అంటే ఏదో కారణాల వల్ల విడివిడిగా ఉండవలసిన పరిస్థితులు వస్తే వాళ్ళు ఇప్పుడు ఒక గూటికి చేరే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. తర్వాత పెద్దవారి యొక్క ఆశీస్సులు ప్రోత్సాహం లభించడం అనేది అయితే ఉంటుంది. విద్యారంగంలో ఉన్నవారికి, సాంకేతిక రంగంలో ఉన్నవారికి, పరిశోధనా రంగంలో ఉన్నవారికి కొత్త కొత్త అవకాశాలు రావటం, తర్వాత సద్గురువుల ఆశీస్సులు వీరికి లభించడం అనేది పరిపూర్ణంగా మీనరాశి వారికి అయితే కనిపిస్తుంది.
ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది గురుగారు?
ఈ వారమంతా కూడా వీరు కూడా ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన పూజలు చేసుకున్నట్టయితే కనుక మరిన్ని మంచి ఫలితాలు ఉంటాయి. వీరు కూడా ఓం సౌం సుబ్రహ్మణ్యాయ నమః, ఓం సౌం సుబ్రహ్మణ్యాయ నమః అనేది చదువుకుంటే కనుక చాలా మంచి ఫలితాలు ఉంటాయి.
ద్వాదశ రాశుల వారికి కలిగే ఫలితాలు మరియు పాటించవలసిన పరిహారాల గురించి చాలా స్పష్టంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.